ఎప్పుడు ఊడిపడుతుందో తెలియని పైకప్పు, వర్షపు నీటితో నాచు పట్టిన గోడలు, చదులు పడుతున్న విలువైన దస్తావేజులు, ఇరుకిరుకు గదులు, ఆవరణమంతా గడ్డిగ్రాసంతో పనికిరాని మొక్కలతో భద్రాచలం తహసీల్దార్ కార్యాలయంలో శిథిలావస్థకు చేరుకుంది. 1912లో అప్పటి బ్రిటిష్ పాలకులు నిర్మించిన భద్రాచలం తహసీల్దార్ కార్యాలయం భవనం గడిచిన 100 ఏళ్లలో శిథిలమైంది. వర్షాకాలం రాగానే సిబ్బంది, కార్యాలయానికి వచ్చే ప్రజలు తడవాల్సిన దుస్థితి నెలకొంది. భవనానికి పైకప్పు లేకుండా పోవడంతో రికార్డులు, కంప్యూటర్లు కాపాడుకోవడానికి సిబ్బంది తల ప్రాణం తోకకి తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ భవనం ఇప్పటికే 70% కూలిపోయిన స్థితిలో ఉంది. రైట్, breaking news చూస్తున్నాం, విజువల్స్ చూస్తున్నాం. ఎక్స్క్లూజివ్ గా ఎప్పుడు ఊడిపోతుందో తెలియని పైకప్పు, వర్షపు నీటితో నాచు పెట్టిన గోడలు, చదులు పడుతున్న విలువైన దస్తావేజులు, ఇరుకిరుకు గదులు, ఆవరణమంతా గట్టిగ్రాసంతో పనికిరాని మొక్కలతో భద్రాచలం తహసీల్దార్ కార్యాలయంలో శిథిలావస్థకు చేరుకున్న దృశ్యాల్ని మనం చూస్తున్నాం. 1912లో అప్పటి బ్రిటిష్ పాలకులు నిర్మించిన భద్రాచలం తహసీల్దార్ కార్యాలయం భవనం గడిచిన 100 ఏళ్లలో శిథిలావస్థకు చేరింది. ఇక ఈ తహసీల్దార్ భవనానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నవీన్ ఫోన్ లైన్ అందిస్తారు. నవీన్.
రైట్ చక్రి, విభజనకు ముందు ఏదైతే తెలంగాణ రాష్ట్రం విభజనకు ముందు 8 రెవెన్యూ గ్రామాలకు కేంద్ర బిందువుగా ఉన్నటువంటి భద్రాచలం తహసీల్దార్ కార్యాలయం ఇప్పుడైతే వెలవెలపోతున్న పరిస్థితి కూడా ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే బ్రిటిష్ కాలంలో అప్పటికి నిర్మించినటువంటి యొక్క కార్యాలయం 100 సంవత్సరాలు అయితే పూర్తి చేసుకున్నట్లుగా కూడా చూడవచ్చు. అయితే ఇప్పుడు ఆ యొక్క కార్యాలయం పరిస్థితి అత్యంత అధ్వానంగా ఉన్నట్టుగా కూడా చూడవచ్చు. ఎందుకంటే ఎప్పుడు ఏ పెచ్చులు ఊడిపడతాయని అక్కడ వచ్చినటువంటి ప్రజలు కావచ్చు, అధికారులు కావచ్చు, అంటే భయంలో ఉంటున్నట్లుగా కూడా చూడవచ్చు. వర్షాకాలం ప్రారంభమైందంటే మాత్రం ఇటు ప్రజలు కానీ అక్కడ ఉన్నటువంటి దస్తావేజులు ఇవన్నీ కూడా తడిచిపోయే పరిస్థితి ఉంది. అంటే చాలా చాలా పెద్ద భవనం ఉండేది. దాన్ని తర్వాత ఉన్నటువంటి కొంచెం శిథిలావస్థకు చేరడంతో ఇప్పుడు కేవలం 2 గదుల్లోనే ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళు చేసుకోవాల్సి వస్తుంది. దీంట్లో ఒక రూమ్ వచ్చేసి ఇటు ఏదైతే తహసీల్దార్కు సంబంధించి ఒక రూమ్ ఉండగా మరొక రూమ్ లోనే అక్కడ ఉన్నటువంటి సిబ్బంది అందరూ కూడా ఈ యొక్క వారి యొక్క విధులను నిర్వహిస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క ఉన్న ఒక రూమ్ లో కూడా ఈ యొక్క వర్షం వచ్చిందంటే మాత్రం ఆ వర్షంతో అక్కడ ఉన్నటువంటి దస్తావేజులు అన్ని కూడా తడిచిపోయే పరిస్థితి ఉంది. వాటిని కాపాడేందుకు వీరందరూ కూడా నానా తంటాలు పడుతున్నారంటూ వీరందరూ ఆవేదన వ్యక్తం చేస్తున్నట్లుగా కూడా మనం చూడవచ్చు. అదేవిధంగా అక్కడికి వచ్చినటువంటి ప్రజలు ఈ యొక్క వర్షాకాలం వచ్చిందంటే మాత్రం ఎప్పుడు ఏ ఒక్క ప్రమాదం సంభవిస్తుందని వారు భయంతో వారు పనులు చేయించుకునేందుకు కార్యాలయానికి వస్తున్న పరిస్థితి కూడా ఉంది. అయితే అక్కడ ఉన్నటువంటి వారు చెప్తున్న దాని ప్రకారం ఉన్నతాధికారుల నిర్లక్ష్యం వల్లనే ఈ విధంగా ఉందని, భద్రాచలంలో అనేకమైనటువంటి ప్రభుత్వ స్థలాలు ఉన్నాయి. కానీ ఈ యొక్క ప్రభుత్వ స్థలాలను అంటే గుర్తించి అక్కడ ఒకవేళ అప్పటి అంటే ఒక నిర్మాణం చేపడితే మాత్రం ఈ వీటికి సమస్యకు అంటే చెక్ పెట్టినట్లుగా ఉంటుందని కూడా చెప్పొచ్చు. అయితే ముఖ్యంగా మనం చూసుకుంటే భద్రాచలం ఏరియా మొత్తం చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా పూర్తిగా ఏజెన్సీ గ్రామాలు. ఏజెన్సీ గ్రామాల నుంచి వచ్చే ప్రజలు ఈ యొక్క పనులు చేపించుకునేందుకు ఇక్కడికి వస్తున్నారు. వారికి అంటే వారి పరంగా వారిని దృష్టిలో ఉంచుకొని అయినా కూడా ఈ యొక్క తహసీల్దార్ కార్యాలయాన్ని ఉన్నతాధికారులు త్వరితగతిన ఏదో ఒక దానికి నిర్ణయం తీసుకోవాలంటూ వారందరూ కూడా కోరుతున్న పరిస్థితి అయితే ఉంది చక్రి.
అయితే భద్రాచలం తహసీల్దార్ కార్యాలయం శిథిలావస్థకు చేరుకున్న నేపథ్యంలో అక్కడ స్థానిక నేతలు కానీ, లీడర్స్ కానీ, అక్కడ కలెక్టర్ కానీ వారు ఏమంటున్నారు?
అంటే ఇప్పుడు ప్రస్తుతానికి అక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి అధికారులు ఉన్నతాధికారులకు అనేక సార్లు కూడా ఈ యొక్క భవనం శిథిలావస్థకు చేరింది, ఎప్పుడు ఏం జరుగుతుందో కాబట్టి దీనిపై త్వరితగతిన చర్యలు తీసుకోవాలంటూ ఉన్నతాధికారులను వీరు కోరిన పరిస్థితి కూడా ఉంది. అయితే అక్కడ వచ్చినటువంటి ఇప్పుడు రాజకీయ నాయకులు కావచ్చు, లేకపోతే ఉన్నతాధికారులు దీనికి సంబంధించి మేము అంటే ఏదో ఒక చర్యలు తీసుకుంటామనో అప్పటికప్పుడు ఏదో కంటి తుడుపు చర్యలుగా అక్కడ ఒక వాగ్దానం చేసి వెళ్లిపోతున్న పరిస్థితి ఉంది. కానీ దాన్ని పట్టించుకుంటున్న పరిస్థితి అయితే లేదు. కానీ ఏదైతే ఈ యొక్క పెచ్చులు ఊడడం కావచ్చు, వర్షాభావం కావచ్చు, దీనికి మాత్రం అక్కడికి వచ్చేటటువంటి ప్రజలు, అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అనేక మార్లు అనేక మందికి చెప్పినా ఎవరూ పట్టించుకోవట్లేదని వారి ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా ఉంది.
Right, thank you Naveen.